ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. సనాతన ధర్మం వైభవం ఈరోజు రెండో రోజు మనం అనుసంధానం చేసుకుంటున్నాం. హిందువుల పూర్వీకులు వారి మతం. హిందువుల పూర్వీకులు ఆర్యులు అంటే ఇండో ఆర్య జాతి వారు తమ మతాన్ని ఆర్య ధర్మం అని వ్యవహరించారు. హైందవ మతం అన్న మాట వారికి తెలియదు. ధర్మం అన్న శబ్దానికి ఈ సందర్భంలో మతమని, మత సంబంధమైన విధులని అర్థం. ధర్మం, స్వభావం ఇంకా ఇతర అర్థాలు చాలా ఉన్నాయి. వీటి పరిభాష సంస్కృతం. అది ఇండో యూరోపియన్ ఐందో ఐరోపా భాషా కుటుంబానికి చెందింది. ఆర్యులు తమ మతాన్ని మానవ ధర్మం అన్నారు. అంటే అది తమ సొంతం కాక హిందూ మతం అన్న మాటకి చాలా కాలం అంటే అది తమ సొంతం కాక సర్వమానవాళికి సంబంధించిందని అర్థం. దీనికి మరొక పేరు సనాతన ధర్మం. అంటే శాశ్వత సత్యాలపై ఆధారపడిందని అర్థం. హిందూ మతం అన్నమాట చాలా కాలం తర్వాత వచ్చింది. హిందూ దేశానికి పర్షియాకి ఒక సరిహద్దు ఉండేది. ఈ హిందూ దేశాన్ని ఆర్యవర్తం అని పిలిచేవారు. అంటే ఆర్యులు సంచరించే ప్రదేశం అని అర్థం. ఈ రెండు దేశాల నడుమ సరిహద్దున సింధు నది ఉంది. ఈ సింధు శబ్దాన్ని పర్షియా దేశస్తులు హిందూ శబ్దంగా ఉచ్చరించేవారు. వీరు ఆర్య జాతీయులే, కాకపోతే సింధు నదికి అవతల ఒకటి నివసించేవారు. ఆ విధంగా ఆర్యుల మతం హిందూ మతమైంది. అతీంద్రియ సత్యాలు హిందూ మతం పునాది. ఈ విశ్వమూల కారణం ఏమిటి? సృష్టి ఎందుకు వచ్చింది? దీని కర్త ఒకడుంటే అతడు ఎలా ఉంటాడు? వాడు అతనికి ఈ సృష్టికి ఉన్న సంబంధం ఎలాంటిది? మరణాంతరం మనిషి స్థితి ఏమిటి? మరణాంతరం తర్వాత జీవుడు ఉంటాడా? ఈ జన్మకు పూర్వం మనం ఎక్కడున్నాం? ఈ భూగోళం మీద మనిషి పుట్టిన దగ్గర నుండి అతని బుర్రను తొలిచివేస్తున్న ప్రశ్నలు అవి. మహామేధావులు కూడా వీటికి సరైన సమాధానం చెప్పినా ప్రత్యక్ష ప్రమాణాలు కావు. కానీ కొంతమంది తత్వవేత్తలు తమ శుద్ధ మనసుతో చూసి కొన్ని సమాధానాలు కనుగొని మనకు అందించారు. ఆ సమాధానాలు పొందుపరచడానికి గ్రంథాలు మనకు వేదాలు, మనకు గ్రంథాలే మనకి వేదాలు. సాధారణ వేదాలు అంటే అజ్ఞాత జ్ఞాపకం శాస్త్రం, తెలియని విషయాలు తెలిపేదే శాస్త్రం. సాధారణ విషయాన్ని మనకు సాధారణ తామసిక మనసులకు అందని సత్యాన్ని ప్రకాశం చేసేవే శాస్త్రాలని హిందువుల విశ్వాసం. పరిశుద్ధ సత్య అపరిశుద్ధ తామసిక మనస్సులంటే మంచు, నీరు, ఆవిరి ఇవన్నీ ఒకే పదార్థం యొక్క భిన్నాభిప్రాయాలు. కానీ రూపగుణాల్లో ఎంత భేదం! లోకదృష్ట్యా చూస్తే ఆ మూడిట్లో మంచు ముక్కకు స్వేచ్ఛ లేదు, కదలలేదు కనుక. నీరు అలా కాదు కదా, ప్రవహించగలదు, వ్యాపించగలదు. ఇక ఆవిరో మహాస్వేచ్ఛతో ఏ దిక్కునైనా వ్యాపించగలదు.
అంతేకాక కనిపించని కారణంగా మూడిట్లో ఇదే సూక్ష్మ పదార్థం నీరు కానీ ఆహారం మంచు కానీ చేరరాని చోట్లకు ఆవిరి మాత్రం పోగలదు. మనసుకు ఇంతే. అపరిశుద్ధ మనస్సు ఎంత తెలివితేటలున్నా చాలా పరిమితమైన ఇంద్రియాల కిందనే అందే విషయాలను గ్రహించగలిగేదే తప్ప దేశ కాలబద్ధమైన వాటిని చూడగలదు, వినగలదు తప్ప వాటికి అతీత విషయాలను గ్రహించే శక్తి లేదు. అతి ప్రాచీన విషయాన్ని చూడలేదు. మరుక్షణం ఏమి జరుగుతున్నదో తెలియదు. ధార్మిక సత్యాలైన భగవంతుని స్థితి స్వరూపాదులకు సంబంధించిన జ్ఞానం లేదా మరణానంతరం జీవన స్థితి వంటి అపరిశుద్ధ మనస్సుకు అందే విషయాలు కావు. కానీ అదే మనసు పరిశుద్ధమైతే యోగాదుల ద్వారా ఉన్న భూమికి ఆరోహణ చేస్తే అప్పుడు అసాధారణ స్థితికి ఎదుగుతుంది.
గోల్డెన్ కలర్.
అప్పుడు అది ఇంద్రియ సంబంధమైన విషయాలను దేశకాల సరిహద్దులను దాటి దూరసీమలకు ఎగురగలదు. అప్పుడు ఆ ఇంద్రియాతీత స్థితి నుండి సత్యకాంతి కిరణాలు చూడగలదు. అప్పుడు ఆ మనస్సు సర్వజ్ఞం అవుతుంది. త్రికాలల్లోని రహస్యాలను గుర్తించగలదు. దాని సాయంతో ఆ యోగి ఆత్మ, పరమాత్మ, సృష్టికి సంబంధించిన జ్ఞానం ప్రకాశాన్ని దర్శిస్తాడు.
ఒక నిమిషం అమ్మా.
ఈ దర్శనమే అతీంద్రియం, తాత్వికం. హిందూ మతం ఇతర ప్రధాన మతాల వల్లనే ఋషులు యోగ దర్శనాలపై, అతీంద్రియ జ్ఞాన సత్యాలపై ఆధారపడి ఉన్నది.
ఉంది ఉంది మా. అది.
స్థాపకుడు. హిందూ మత ప్రతిష్టాపకుడు ఎవరు అంటే ఎవరు లేరు. ఆ మత ప్రత్యేకత అది. స్థాపకుడు లేని మతమా ఎలా సంభవిస్తుంది? ఆశ్చర్యం కదా. ప్రాచీన వైదిక ఋషుల అతీంద్రియ సత్యధర్మ దర్శన జ్ఞానమే ఈ మతానికి పునాది. ఆ ఋషులెవరో ఎవరికీ తెలియదు. వారి పేర్లు గుప్తంగా ఉండిపోయాయి. ఎందుకంటే ఆ సత్యాలు నిత్యాలు కనుక ఎప్పుడూ అక్కడే ఉన్నాయి. తాము సృష్టించినవి కావు. న్యూటన్ కనిపెట్టక పూర్వమే భూమి ఆకర్షణ శక్తి ఉన్నట్లు ఈ నిత్య సత్యాలకు ఆ భగవంతుడి మూలం. అక్కడి నుంచి అవి బహిర్గతమవుతున్నాయి. సృష్టి సర్వానికి అదే బీజం. ఆ సత్యాలు భగవంతుని ద్వారా ప్రకటితాలైనందువలనే అవి అపౌరుషేయాలు, మానవ నిర్మితాలు కావని ప్రాచీన ఋషులు అన్నారు. హిందూ మతానికి మూలం ప్రవక్తలు ఎవరు లేకపోవటం వల్ల అది ఇతర మతాల కంటే ఒక ఆకు ఎక్కువ చదివిందనమాట. అలా కాక దానికి ఒక ప్రవక్త ఆధారంగా ఉంటే శతాబ్దాల పర్యంతం ప్రవహిస్తున్న జీవనది గతిలో గోచరించిన అనంత వైవిధ్యం సంభవించి ఉండేది కాదు. ఎందరో మహానుభావులు, అవతార పురుషులు యుగాల మీద శతాబ్దాల చరిత్రలో అవతరించి వారు నిర్ణీత పాత్రలు పోషించి తమ బోధలతో హిందూ మతాన్ని పరిపుష్టం చేశారు. అంటే ప్రాచీన వేద వాగ్మయాన్ని పునర్విమర్శించి దేశకాలనుగుణంగా మత ప్రవాహ గతిని చక్కదిద్దారు. తమ ఆధ్యాత్మిక జ్ఞాన అనుభవాల ద్వారా ప్రాచీన వేద సత్యాన్ని పునర్జీవింపజేశారన్నమాట.
ఏ ప్రాచీన మతమైనా పాత ఇంటి అటకలాంటిది. దాన్ని తరచుగా శుభ్రం చేయకపోతే దాని నిండా దుమ్ము, ధూళి, బూజు పట్టి పనికి రాకుండా పోతుంది. అలాగే మతం కూడా దేశకాలానుగుణంగా పరిశుభ్రం చేయకపోతే పనికిరాని ఆటకే. అదృష్టవశాత్తు హిందూ మతానికి ఆ గతి పట్టలేదు. ఎందుకంటే వివిధ కాలాల్లో మహాత్ములు జన్మించి పునరుద్ధరించి మతాన్ని సజీవంగా ప్రతిష్ఠించారు. నిలవ నీరున్న చెరువు కాకుండా నిత్యము ప్రవహించే పవిత్ర గంగా నది హిందూ మతాన్ని చక్కదిద్దారు. దీనికంత కారణం ఆ మతం ఒక ప్రవక్త వల్ల ప్రవర్తించకపోవటమే. స్వస్తి, జై శ్రీరామ్.